Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ బిర్యానీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం బిర్యానీ అనుకుంటున్నారు? ఇది రొయ్యల బిర్యానీ అండి. రొయ్యల బిర్యానీ కనుక ఇలా చేసుకొని వేడి వేడిగా తింటుంటే ఉంటుంది చూడండి, సేమ్ మనం హోటల్లో తిన్నట్టే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇలా పచ్చి రొయ్యలు తెచ్చుకున్నప్పుడు ఇలా మంచిగా బిర్యానీ చేసుకుంటే ఎంత యమ్మీగా ఉంటుందంటే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో రొయ్యల బిర్యానీ అనేది. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఇంట్లో మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం హోటల్లో తినేదానికంటే కూడా ఇంట్లో చేసుకున్న ఈ రొయ్యల బిర్యానీ అనేది ఇంకా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. అందుకోసం పచ్చి రొయ్యలు తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకోండి. చూస్తున్నారుగా ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే మనకు పచ్చి రొయ్యల బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే రొయ్యలు ఎప్పుడైనా సరే నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ రొయ్యలన్నీ కూడా వేసుకోవాలండి. అలా వేసుకున్న రొయ్యల్లోకి సరిపడా కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే చూసుకొని వేసుకోండి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. నీసు వాసన రాకుండా ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉన్నది కొంచెం ఎక్కువనే వేసుకోండి. కారం ఏమో మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. అలాగే పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. పచ్చి ధనియాల పొడి వేసుకోండి. అలా గరం మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా అనేది ఒక స్పూన్ వేసుకోండి. ఫ్రెష్ గరం మసాలా అయితే మనకు బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి వేసుకోండి. అలాగే 2-3 ఏలక్కాయలు ఇవన్నీ కూడా వేసుకుని బాగా కలుపుకోండి. మనం ఇందాక వేసుకున్న కారం అనేది సరిపోలేదు, అందుకోసమే ఇప్పుడు కొంచెం కారం, అలాగే ఉప్పు, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, అలాగే మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మంచి పక్కకు పెట్టుకోండి. ఆ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అనేవి సగం ఇందులో వేసుకొని మిగతా సగం అనేవి పక్కకు పెట్టుకోండి. ఇలా ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఆ మసాలా అంతా కూడా ఈ రొయ్యలకు బాగా పడేటట్టు కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు రొయ్యల బిర్యానీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఈ కారం, ఉప్పు, ఈ మసాలా అంతా కూడా ఈ రొయ్యలకు బాగా పట్టేటట్టు కలుపుకుంటూ అందులోనే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేయండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. ఈ ఆయిల్, నిమ్మరసము, ఈ గరం మసాలా, ఈ కారం, ఉప్పు ఇవన్నీ కూడా ఈ రొయ్యలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. అలా కలిపేటప్పుడే కొంచెం పెరుగు కూడా యాడ్ చేయండి. ఇలా పెరుగు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది మనకి ఇలా గడ్డగా ఉన్న పెరుగు అయితే మంచిగా ఉంటుందండి బిర్యానీ. అందుకోసం ఇలా గడ్డగా ఉన్న పెరుగు వేసుకోండి. అలాగే బగారాకు కూడా వేసుకొని ఇలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం బిర్యానీ చేసుకుంటే మనకు బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రొయ్యల బిర్యానీ ఎప్పుడైనా టేస్ట్గా రావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత మనం హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టుకోవాలండి. ఇలా హాఫ్ అన్ అవర్లో మ్యాగ్నేట్ అయ్యేలోపు మనం బియ్యాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. బాస్మతి రైస్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఒక అర్ధ గంట సేపు బాగా నాననివ్వాలండి. ఆ బియ్యం అనేవి నానిన తర్వాత ఇప్పుడు ఎసరు పెట్టుకోవాలి. ఎసరు కోసం ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, బగారాకు, అలాగే ఏలక్కాయలు, లవంగాలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. మంచిగా టేస్ట్ కూడా బాగుంటుందండి. అందుకోసం కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఎసరు అనేది బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలండి. ఎసరు బాగా మరిగిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ అనేది ఆ ఎసరులో వేసుకోవాలి. మనం ఎసరులో బియ్యం వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకు రైస్ అనేది మంచిగా ఉడికిపోతుంది. చూస్తున్నారుగా మనకు రైస్ అనేది ఒక 60% అయినా బాగా ఉడికేటట్టు ఉడికించుకోవాలండి. ఆ 60% రైస్ ఉడికిపోతేనే మనకు బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సేమ్ హోటల్ స్టైల్లోనే ఉంటుందండి. అందుకోసమే 60% ఉడికేటట్టు ఉడికించుకొని మిగతా 40% అనేది మనం రొయ్యల్లో ఈ అన్నం వేసి దమ్ చేసినప్పుడు మిగతా 40% అనేది ఉడికిపోతుంది. అందుకోసమే ఇలా 60% ఉడికే వరకు ఉడికించుకోండి. అన్నం అనేది ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మనం ఇలా కలపకుండా మనం చెక్ చేయకుండా ఉడికించుకున్నాం అనుకోండి, అన్నం ఒక్కసారి మెత్తగా అయిపోయింది అనుకోండి, మనకు బిర్యానీ అస్సలు టేస్ట్గా ఉండదు. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. అన్నాన్ని మనం కొంచెం చేతిలోకి తీసుకొని ఇలా తుంచామనుకోండి, తునిగిపోతుందంటే మనకు 60% ఉడికిపోయినట్టే. అలా ఉడికిపోయిన అన్నాన్ని మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యల పైన వేసుకోవాలండి. చూస్తున్నారుగా ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యల పైన ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా ఇలా వేసుకోవాలండి. అన్నం వేసుకునేటప్పుడు మాత్రం మనం వాటర్ రాకుండా చూసుకోవాలండి. అదే ఎసరు రాకుండా చూసుకోవాలండి. ఎసరు మనం ఇలా వేసుకున్నాం అనుకోండి ఆ రొయ్యలలో మనకు అన్నం అనేది ఇంకా మెత్తగా అయిపోతుంది దమ్ చేసినప్పుడు. అందుకోసమే ఎసరు రాకుండా ఓన్లీ అన్నం మాత్రమే ఇలా జల్లిగంటతో తీసుకొని వేసుకోండి. అన్నం మొత్తం కూడా ఇలా మన రొయ్యల పైన వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత దానిపైన మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ మొత్తం కూడా వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవడం వల్ల మనకు బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే మధ్యలో ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మిగతా అన్నం కూడా వేసుకోండి. అన్నం మొత్తం కూడా ఇలా వేసుకున్న తర్వాత మిగిలిపోయిన ఫ్రై చేసుకున్న ఆనియన్స్ మొత్తం కూడా వేసుకోండి. అలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ కూడా వేయండి. ఆయిల్ వేయడం వల్ల మనకు అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఆయిల్ కూడా కొంచెం వేసి, మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే గీ కూడా వేసుకోవచ్చు అండి. గీ అయినా మన ఫుడ్ కలర్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలాంటి ఫుడ్ కలర్ లేకుండా ఓన్లీ మన ఇంట్లో ఫ్రెష్గా మనం ఎంత మంచిగా చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఫుడ్ కలర్ వేస్తే మన హెల్త్ కూడా అంత మంచిది కాదు. కాబట్టి ఫుడ్ కలర్ లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మొత్తం కొంచెం ఆయిల్ వేసుకొని మనం దానిపైన మూత పెట్టి బరువైన ఏదైనా వస్తువులు పెట్టుకొని ఒక 10 నిమిషాలేమో హై ఫ్లేమ్లో, ఒక 10 నిమిషాలేమో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసి 10 నిమిషాలు అనేది గ్యాస్ పైన ఉంచి 10 నిమిషాల తర్వాత వేడి వేడిగా బిర్యానీ తీసి ఇలా కలుపుకొని మంచిగా ఇలా ప్లేట్లో పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చూస్తున్నారుగా మనకు రొయ్యలు అనేవి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇలా తుంచితే అలా తునిగిపోతున్నాయి కదా, అంత సాఫ్ట్గా ఉడికిపోయాయి. అన్నం కూడా చూస్తున్నారుగా ఎంత పొడిగా వచ్చిందో. ఇలా వేడి వేడిగా రొయ్యల బిర్యానీ పెట్టుకొని మంచిగా దానిపైన నిమ్మరసం పిండుకొని మంచిగా ఉల్లిగడ్డలు మంచిగా నంచుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. సేమ్ మనం హోటల్లో తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంత టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి బిర్యానీ మనం ఇంట్లోనే చాలా ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు అండి. దీంట్లో మనం ఎలాంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు, కానీ మంచి కలర్లో వచ్చింది కదా బిర్యానీ అనేది.
చాలా అంటే చాలా మంచి కలర్‌లో వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.